ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ప్రస్తుతం మీడియాని షేక్ చేస్తున్న రెండు అంశాలు. ఒకటి, రియాజ్ అనే వ్యక్తి నిన్న ఎన్కౌంటర్ చేయబడతాం. సో ఇది తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రకంపనలు సృష్టించింది అనుకోవాలి. అట్లాగే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే ఇటీవల ప్రధాని మోదీ గారి పర్యటన, ఈ పర్యటన సందర్భంగా pawan kalyan గారు చేసిన కామెంట్స్, ఈ రెండు అంశాలు మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అయినటువంటి అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ముందుగా ఇప్పుడు ఏదైతే ఆ riyaz encounter ఉందో అది ఒక సంచలనమే ఒక విధంగా చెప్పాలి అంటే, ఎందుకంటే ఒక కానిస్టేబుల్ని అత్యంత కిరాతకంగా చంపడం అంటే అసలు సమాజం ఎడిపోతుందో అర్థం కావట్లేదు. ఒకటి, ఒకవేళ ఇదే పరిస్థితి కనుక ఏపీలో జరిగి ఉన్నట్లయితే ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటుందంటారు?
ఇప్పుడు తెలంగాణ సమాజం కానీ సాధారణంగా మన దేశంలో ప్రజలందరూ కూడా ఒక రకమైన నిరాశ నిస్పృహల్లోనే ఉన్నారు సిస్టమ్ పట్ల. ఇక్కడ తెలంగాణలో జరిగింది, అంతకుముందు సజ్జనార్ గారు ఒక ఎన్కౌంటర్ చేయించారు. ఒకటి ఒక ఆవిడ డాక్టర్ గారు అమ్మ అమ్మ చనిపోతే ఒక ముగ్గురిని అంతమందిని ఎన్కౌంటర్ చేశారు.
అవును అవును
అప్పుడు ప్రజలందరూ కూడా పూల జల్లు పూల వర్షం కురిపించారు.
కరెక్ట్.
దాని మీద విచారణ, మానవ హక్కులు, తర్వాత వీళ్ళు ఇప్పటికీ ఆ కేసులు హాజరవ్వటం అంతా జరుగుతుంది. కానీ దాంట్లో మళ్ళీ అదంతా ఫేకు, అసలు వాళ్ళు మనుషులు వాళ్ళే కాదు వేరే వాళ్ళు చేస్తారు తప్పి రకరకాలు వస్తాయి కథనాలు.
అవును
ఏమైనా పోలీసులు కూడా అంత గుడ్డిగా చేయరేమో అని అనుకుంటున్నాను నేను. ఎందుకు అమాయకులు ఎందుకు చంపుతారండి పనున్ని?
అవును
సజ్జ సజ్జనార్ గారు లాంటి వాళ్ళు చూసుకోకుండా ఎందుకు చేస్తారు? సరే, అది అలా పక్కన పెడితే ఇప్పుడు రియాజ్ అనుకుంటే రియాజ్ అనేటువంటి వాడు ఒక నలభై యాభై కేసులు ఉన్నాయి అతని మీద.
అవును
అతన్ని అరెస్ట్ చేసి ఒక కోర్టుకి నుంచి పంపించేటప్పుడు మన ప్రమోద్ అనే కానిస్టేబుల్ బండి మీద ఎక్కించుకున్నాడు. ఇటు ఇలాంటి కరడుగట్టిన నేరస్తుడిని ఆ బండి మీద పంపించడం అంటే డేంజర్ యాక్చువల్గా.
కరెక్ట్.
ఇప్పుడు ఎక్కడన్నా ఏదన్నా జరిగినప్పుడు విపరీతంగా తనిఖీ చేస్తారు, జేబులో అగ్గిపెట్టి కూడా ఉండేవారు.
అవును.
అలాంటిది ఆ కోర్టు నుంచి లేకపోతే అక్కడి నుంచి స్టేషన్కి తీసుకెళ్ళేటప్పుడు అతన్ని అన్ని తనిఖీ చేసి పంపించాల్సిన బాధ్యత ఉంది మిగతా పోలీసులు. అన్యాయంగా చచ్చిపోయాడు కదా కానిస్టేబుల్.
అవును.
ఆ కత్తి ఎక్కడి నుంచి వచ్చింది ఆ కుర్రోడికి, ఆ రౌడీ షీటర్కి? ఎక్కడో దాచుకుని ఉంటాడు కదా దుస్తుల్లో.
అవును.
దాన్ని తనిఖీ చేసి ఉంటే అది బయటపడే ప్రమాదం జరిగి ఉండేది కాదు.
ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు.
అక్కడ పోలీసుల వైఫల్యం కనపడుతుంది. సరే, వాళ్ళు నమ్మకంగా నటించుంటాడు వీడు సార్ అన్నట్టుగానే. ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నాం, బెయిల్ మీద వస్తున్నాడు, నలభై కేసుల మీద ఉన్నవాడు ఇంకా అలా తిరుగుతున్నాడంటే దాని అర్థం ఏంటి?
కొత్త ఉంటుంది అది.
లోపలికి వెళ్ళటం రావటం అనేటువంటిది అభ్యాసం కింద ఉంది అతనికి.
అవును
పాపం ఆ కుర్రాడు చిన్న కుర్రాడే, ప్రమోద్ అన్న అతను కూడా చిన్న వయసు,
అవును అవును అవును
అతన్ని అన్యాయంగా చంపేశాడు.
నిజంగా చాలా కలిచివేస్తుందండి ఆ విషయం. ఎందుకంటే పోలీసుల గురించి మనం అంటే ఇక్కడ దీనికి అనుబంధంగా చెప్తున్నాను నేను. ఆ కుర్రాడు చనిపోయాడు, మనం అంతసేపు కూడా పోలీసుల పట్ల ఒక రకమైన ద్వేషభావంతో ఉంటాం. కారణం ఏంటంటే వాళ్ళ అధికారం, వాళ్ళ యూనిఫామ్ అది చూసి కొంత భయము భక్తి ఉంటుంది, దాంతోపాటు జలసీ కూడా ఉంటుంది మనకి. వాళ్ళకి అధికారం, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి భయపడుతున్నాం, భయపడాల్సి వస్తుంది మనం అనేటువంటి భావన లోపల నుంచి మనకి వాళ్ళ మీద ఒక అసూయ, ద్వేషాన్ని పెంచుతుంది మనకి. దానికి తోడు వాళ్ళు ఏ సిస్టంలోని ఏ వ్యవస్థలో అయినా సమాజంలో కూడా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉన్నట్టే అందులో కూడా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు.
కరెక్ట్.
వాళ్ళు సమాజం నుంచి వచ్చారు కాబట్టి అంతరిక్షం నుంచి ఏం దిగలేదు వాళ్ళు.
దిగి రాలేదుగా.
కాబట్టి సమా మనకంటే కొంచెం సమాజంలో మనం కొన్ని విషయాల్లో మనకి పరిధులు ఉండవు, వాళ్ళకి ఒక పరిధి ఉంటుంది, బాధ్యత ఉంటుంది, ఆ చట్టంలోనే పనిచేయాలి వాళ్ళు, కొంత ఒత్తిడి ఉంటుంది, విపరీతమైన క్రమశిక్షణ, డిసిప్లినరీ యాక్షన్స్ ఉంటాయి.
అవును.
వాళ్ళ కెరీర్లో చిన్న మరక పడితే అది వాళ్ళు దాన్ని తొలగించుకోలేని పరిస్థితిలో ఉండి వాళ్ళ తాలూకు అన్ని బెనిఫిట్స్ కోల్పోతూ ఉంటారు. ఆ ప్రయోజనాలన్నీ తాకట్టు పె త్యాగం చేయాల్సిందే.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు విపరీతమైన క్రమశిక్షణలోనే పనిచేస్తూ ఉంటారు. అందులోనూ కింద స్థాయి సిబ్బంది నరకం చూస్తారండి. వాళ్ళు కట్టు బానిసల కన్నా దారుణంగా పనిచేయాల్సి వస్తుంది. మీరు ఇది మనం బయట నుంచి చూసి వాళ్ళ దురుసు ప్రవర్తన, ఒక్కొక్కసారి వాళ్ళు క కఠినంగా మాట్లాడడం, కరుకుతనం చూసి మనకి వాళ్ళ మీద కోపం వస్తుంది.
ఆ కరుకుతనం చూసి. అవును.
అలాగే వాళ్ళు మన బైకులు లేకపోతే బళ్ళు ఆపి చలానాలు రాయటం ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకి సహజంగా మన జేబు చిల్లు పడుతుందన్న కోపంతో వాళ్ళ మీద మనం, కానీ వాళ్ళకి ఆ ఒత్తిడి ఎందుకు వస్తుంది, అసలు దాన్ని ఎవరు ఆపరేట్ చేస్తున్నారు అనేటువంటి దాని దూరం పోము మనం. మనం ప్రత్యక్షంగా ఎవరుంటే ఇప్పుడు ప్రభుత్వానికి ప్రతినిధులుగా ప్రత్యక్షంగా పోలీస్ వ్యవస్థనే మనం ప్రభుత్వం కింద భావిస్తాం.
అవును. చూస్తాం. అవును.
కానీ వాళ్ళు ఎండ వాన, ఇప్పుడు ట్రాఫిక్లో పనిచేస్తున్నారు, వాళ్ళకి ఎండ నుంచి కానీ వాన నుంచి కానీ చలి నుంచి కానీ రక్షణ ఏముంటుందండి?
అవును.
పైగా విపరీతమైన కాలుష్యం, వాళ్ళు ఊపిరితిత్తులు పాడైపోయి ఉంటారు.
అదే కదా.
నూటికి ఎనభై మంది ట్రాఫిక్లో పనిచేసిన వాళ్ళు ఊపిరితిత్తులు పాడైపోయి ఉంటాయండి. చాలా దారుణంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. మీరు చూడండి, నేను ఎందుకు గమనించానండి ఇది, నేను వేసవి కాలంలో కొన్ని మజ్జిగ ప్యాకెట్లు కానీ లస్సీ ప్యాకెట్లు కానీ కొని నా స్థాయికి నా స్తోమత తగ్గట్టుగా పదో ఇరవై కొని నేను వెళుతున్న దారిలో ఎవరైతే ట్రాఫిక్లో సిగ్నల్స్ దగ్గర ఉంటారో చౌరస్తాల్లో వాళ్ళకి ఇస్తాను నేను. ఆ మండు టెండలో ఉన్నప్పుడు వాళ్ళకి ఆ ప్యాకెట్ ఇచ్చినప్పుడు వాళ్ళ ముఖంలో ఉన్న రిలాక్సేషను చూస్తే నాకు ఇంకా చేయాలనిపిస్తుంది, నా స్తోమత సరిపోదు.
అవును.
వేరే వాళ్ళు ఎవరన్నా చేస్తారేమో అని నేను వీడియో తీసి పెట్టను నేను, ఎందుకంటే వాళ్ళకి అది ఇచ్చి నేను పబ్లిసిటీ చేసుకున్నట్టు ఉంటుందని.
అవునవును.
నేను ఇప్పటివరకు సరిగ్గా చెప్పను కూడా ఎవరికైనా.
హ్మ్.
నా పని నేను చేసుకుని ఎవరిని తెలిసిన వాళ్ళకి ఇవ్వంటారా బాబు, కొంచెం వాళ్ళకి ఆ ఎండలో చూస్తున్న బాధ వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాహనాల క్రమబద్ధీకరణ అనేటువంటిది వాళ్ళు పూర్తి బాధ్యత వహించి ఎంత కష్టపడి పనిచేస్తారండి.
అవును.
మొన్న మధ్య చూసిన వర్షంలో మోకాళ్ళ లోతులో నిలబడి ఆయన డైరెక్షన్ ఇస్తా ఉన్నాం, మాన్యువల్ క్లియర్ డైరెక్షన్ ఇవ్వటం, ఈ మండు టెండలో నిలబడి వాళ్ళకి మన ఒక్క వాహనాలే కాదు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, వీళ్ళందరూ పూజలు పునస్కారాలు, దీపావళి వస్తే కూడా వాళ్ళు డ్యూటీలో ఉంటారు, పండగ చేసుకోరు.
అవును. ఆ మ్యాన్ హోల్స్ క్లియర్ చేయటం. అవును. అవును. అంబులెన్స్‌లు. అవును. అవును.
మనందరం ఇళ్లలో వాళ్ళ పండుగ చేసుకుంటాం, మనం ఎంజాయ్ చేస్తాం, వాళ్ళు మన కాపలా కాస్తారు.
హ్మ్. అవును.
ఇలాంటివి ఆలోచిస్తే వాళ్ళ మీద మన కోపం ఉండదు.
హ్మ్.
సహజంగానే కొంత దుష్ప్రవర్తన, మనం కరెక్ట్గా ఉన్నామా వాళ్ళు దుష్ప్రవర్తన అనడానికే మళ్ళీ అయ్యా బాబు అని చెప్తే వింటామా ఎవడన్నానే?
అవును. వినరుగా.
ఏంటండి వినరు కదా.
పొరపాటున కూడా.
అని చేత ఇలాగా వాళ్ళకి సర్వీసు రూల్స్ ఉంటాయి, తర్వాత పైనుంచి బాసులు ఒత్తిడి ఉంటుంది, ఏ స్థాయికి ఆ స్థాయి పై బాసులు ఒత్తిడి ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. అవును.
అంటే ఈ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని ఒక పనికి మాలిన పోరంబోకులు శాసించే రోజులు కూడా ఉన్నాయి, చేస్తారు కూడా.
అవును.
ఇలాంటివి అన్నప్పుడు వాళ్ళకి ఒక రకమైన ఒత్తిడి ఉంటుంది.
హ్మ్.
నిజాయితీగా డ్యూటీ డ్యూటీలా చేద్దాం, ఎక్కడా త తల వంచకుండా చేద్దాం అన్నవాడు శంకరగిరి మాన్యాలు పోతూ ఉంటారు, లూప్ లైన్లో పోతూ ఉంటారు.
అవును.
లేదా ఏ రాజకీయ పార్టీకో లేకపోతే కులం చూసో మతం చూసో అండగా నిలబడినోడికి బతుకు బాగుంటుంది. అప్పుడు ఏమవుతుంది, మిగతా వాళ్ళు కూడా ఎందుకురా నిజాయితీగా పనిచేసి మనం మనం ఎందుకు ఎవడో ఒకటి జారపడితే అదే పోద్దులే ఈ లైఫ్ అనేటువంటి నిరాశకి లోనైన పరిస్థితులు కనపడుతున్నాయి.
హ్మ్. అవును. ఇక ఆళ్ళ సిన్సియారిటీని కూడా పక్కన పెట్టాల్సిన పరిస్థితి.
ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ దరిద్రం ఎక్కువగా ఉంది.
హ్మ్.
ఆ డిపార్ట్మెంట్ని ఒకప్పుడు ఎంతో ఏపీ పోలీస్ అంటే చాలా పేరండి.
అవును.
ఏ ఇవాళ పోలీస్ అమరవీరు అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఇవాళ.
దినోత్సవం. హ్మ్.
ఏమంటే నిజంగా చూస్తే నాకు ఎంత బాగా ఎండ వాన, వాళ్ళు ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళినా లేకపోతే ఎక్కడన్నా కాపలాలకి వెళ్ళినా విపత్తులు వచ్చినా వాళ్ళకి కనీసం బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఉండదు.
అవును. టైం కూడా ఉండదు. అవును.
తినటానికి ప్లాస్టిక్ కవర్లో ఫుడ్ పట్టుకెళ్ళి ఇస్తారండి వాళ్ళకి.
హ్మ్.
అది పులిసిపోయిందో పాచిపోయిందో స్మెల్ వస్తుందో కూడా తెలియదు, అదే కడుపు నింపుకుంటారు. చాలా చాలా బాధ అండి ఇది.
హ్మ్.
ఇవన్నీ తెలుసుకోకుండా వాళ్ళ మీద మనం అకారణ ద్వేషం పెంచుకోవడం అనేటువంటి కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
రైట్.
నాతో ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు.
హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి మరణాలు, వాళ్ళు నక్సలైట్ల చేతిలో అనేక మంది అమరవీరులు అయ్యారు, ఇలాంటి రౌడీ షీటర్ల చేతిలో అనేక మంది అమరవీరులు అయ్యారు.
హ్మ్.
ఇప్పుడు అందరూ గలాటాలు కూడా ఇప్పుడు తెగించుంటారండి. బ్లేడ్ బ్యాచ్లు, జంజాయి బ్యాచ్లు, పోలీసుల మీద దాడి చేస్తే ఏం చేయగలుగుతారు?
అవును.
ఒకడు ముగ్గురు నలుగురు దాడి చేస్తే మన రాజమండ్రి చూడండి, ఒక కానిస్టేబుల్ మీద నలుగురు ఐదుగురు దాడి చేస్తారు.
కరెక్ట్. హ్మ్.
తర్వాత తీసుకెళ్ళాలి బడితి పూజ చేస్తారు. కానీ ఇతను ఇతనికి రౌండ్ పడిపోయింది, రౌండ్ పడిపోయింది కదా, ఒకవేళ పొరపాటున వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటే అతను చంపేద్దరు కదా.
ముందు ఆ ఆ టైంలో సర్వైవ్ అవ్వాలి కదా! అవును. అదే కదా!
ఇవన్నీ చూస్తున్నప్పుడు
హ్మ్.
ఈ పిల్లోడు చనిపోయిన తర్వాత కానిస్టేబుల్ పోలీసులు సహజంగానే ఒక రకమైన ఆవేశం వస్తుంది, బాధ వస్తుంది.
ఖచ్చితంగా ఉంటుందండి.
వాడిని మొత్తమే పట్టుకున్నారు, పట్టుకుని పైకి పంపించారు. అందులో మొహమాట ఇక్కడ ఆ తెలంగాణ ప్రజల్లో ఒక రకమైన డిఫరెన్స్. సాధారణంగా చాలా చాలా రాష్ట్రాల్లో కూడా ఏం ఆలోచిస్తారంటే ప్రజలందరూ కూడా ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకుంటున్నారు, సత్వర న్యాయం, తక్ష తక్షణ న్యాయం కోరుకుంటున్నారు.
కరెక్ట్. అవును
ఇప్పుడు అదే వాడిని ఈ ప్రమోద్ని చంపేసిన వాడిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారనుకోండి, వాడు వాయిదాలు తిరుగుతూ ఉంటాడు, కొన్నాళ్ళకి బెయిల్ వస్తుంది, మళ్ళీ బయటకు వచ్చి తిరుగుతాడు, జైల్లో కూడా శుభ్రంగా గుడ్డు బ్రెడ్ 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 ఇవన్నీ తింటూ ఉంటాడు హ్యాపీగా, మళ్ళీ బలుస్తాడు పందిలాగా, ఇవన్నీ బాగానే ఉంటాయి.
అవును,
ఇది ఎంతవరకు న్యాయం? నా కుటుంబానికి ఏం చేస్తారు? ప్రభుత్వం ఏదో కొద్దిగా ఉద్యోగం ఇస్తుంది, ఒక కోటి రూపాయలు ఇస్తారు, ఏదో ఒకటి చేస్తారు. కానీ ఈడు ఇలాగే ఉంటాడు కదా, ఈ ప్రమాదం అలాగే పొంచి ఉంటుంది కదా.
అదే కదా,
వాడ కథ ముగించడాన్ని నేను పూర్తిగా సమర్థిస్తానండి. మానవ హక్కులంటూ బయలుదేరే వాళ్ళు ఆ కానిస్టేబుల్ చావు గురించి కూడా మాట్లాడాలి, దానికి శిక్ష పడాలి, చట్ట ప్రకారం న్యాయం ప్రకారం జరుగుతుంది. మరి అటు తుపాకీ తీసుకుని ఎదురు తిరిగి వీళ్ళని కాలుతుంటే వాళ్ళు ఏం చేయాలి?
అదే కదా.
వాళ్ళది ఫేక్ ఎన్కౌంటర్ అయితే అయి ఉండొచ్చు,
పేరుకి అలా ఎన్కౌంటర్ అంటారు.
దాన్ని ఎలా నిర్ధారిస్తారు మీరు? అన్నిసార్లు అలాగ ఉండదు కదా.
అవును
నిజంగానే తుపాకీ తీసుకుని వాళ్ళ మీద ఎదురుదాడి దిగాడు, అప్పుడు అతను ఏం చేయాలి?
అవును
అతను ముట్టు పెట్టాలా వద్దా? మన బార్డర్ సరిహద్దు భద్రతా దళాలు ఏం చేస్తున్నాయి? మన మీద శత్రుముఖ దాడి చేస్తున్నప్పుడు వాళ్ళు అంతమంది ఇస్తున్నారు లైసెన్స్ టు కిల్, చంపడానికి వాళ్ళకి లైసెన్స్ ఉంది.
అవును,
మరి ఇక్కడ ఎందుకు ఉండకూడదు?
అంతే కదా.
ఒక యాంటీ సోషల్ ఎలిమెంటు, ప్రమాదకరమైన క్రూర జంతువు అది మ్యానేటర్ అయిపోయినప్పుడు ఏం చేస్తారు?
అవును,
దాన్ని అదుపు చేయలేనప్పుడు అంతమొందించాల్సిందే కదా.
ఖచ్చితంగా చేయాలి ఇప్పుడు.
దానికి మానవ హక్కుల సంఘాలు అవి రావటం నేను రాకూడదు అంటలేదు, వాళ్ళు కూడా కొంచెం విచక్షణ పాటించి జరిగిన దాన్ని బట్టి స్పందించాలి.
కరెక్ట్.
ప్రతి దానికి పోలీస్ డిపార్ట్మెంట్ నిజంగానే దాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళు ఉంటారు, అమాయకులను బలి చేయొచ్చు.
అప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలి.
అప్పుడు మాట్లాడాలి. మీకు మాట్లాడుతున్నాయి కదా పెట్టుబడి, దానికి ఏమన్నా మీరు నేను కొండను తవ్వాలా?
అవును,
ఏంటండి ఇది? నేను పోలీసులను సమర్థిస్తున్నానని కాదు, కానీ ఈ విషయంలో వా వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించాలంటారు.
కరెక్ట్.
ఏంటంటే ఆ పిల్లడికి ఏదో చేస్తారు, కుటుంబానికి అతను లేని లోటు ఎవరైనా తీర్చగలరా?
అవును,
ఈ రియాజ్ అన్న వాడిని ఇంట్లో వాళ్ళు గ్యారంటీ వదిలేసుకుని ఉంటారు, ఎందుకంటే ఈ నలభై కేసులు ముప్పై కేసులు అతను ఉండి ఇంకా ఆడి ఇంట్లో వాళ్ళు నీళ్లు పోసి వదులుకుంటా వదులుకుని ఉంటారు.
అన్ని కేసులు ఉన్నాయంటేనే ఇంట్లో వాళ్ళు. అవును, రైట్
అతని గురించి ఎవరైనా సరే అతనికి సపోర్ట్గా మాట్లాడినా, అతనికి అతని మరణాన్ని అతని ఎన్కౌంటర్ని ఖండించినా వాళ్ళు కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్సే అనుకుంటాను నేను.
రైట్.
మీరు అడిగిన ప్రశ్న, ఇదే ఆంధ్రప్రదేశ్లో జరిగితే ఏమంటారు? ఇదే ఆంధ్రప్రదేశ్లో జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు యాక్టివేట్ అవుతాడు. పడుకున్నవాడు దుప్పట్లు ముసుగులోంచి తీసి కుల సంఘాలని, మత సంఘాలని, ఈ యాంటీ ఈ టైపు ఈ బ్యాచ్లందరినీ పంపిస్తాడు బయటికి. ఎందుకంటే తెనాలిలో మీకు ఒక పోలీసులు ఒక ట్రీట్మెంట్ ఇచ్చారు.
అవును అవును.
యాంటీ సోషల్ ఎలిమెంట్స్, గంజాయి batch, drugs, chain snatchers, rowdy sheeters. వీళ్ళకి ఒక పాలి ఒక కానిస్టేబుల్ మీద దాడి చేస్తే వీళ్ళు కూడా వాళ్ళకి నడి రోడ్డు మీద ట్రీట్మెంట్ ఇచ్చారు. అది చట్ట ప్రకారం కరెక్టా కాదా అనకంటే ప్రజల్లో ఒక రకమైన భద్రత కలిగించినట్టు అది ఒక సందేశం వెళ్తుంది.
అవును.
ఏంటంటే ఇలాంటి రౌడీ, అలాగే రౌడీలు కూడా మీరు ఎవరైనా ఇలాంటివి చేస్తే ఇలాగే ఉంటుంది అనేటువంటిది ఆ భయం కలుగుద్ది.
ఆ భయం కలుగుతుంది,
అది సమాజానికి ఉపయోగపడే విషయం అది.
అవును.
దానికి జగన్మోహన్ రెడ్డి స్వయంగా వెళ్ళాడు వాళ్ళకి మద్దతుగా. ఇంకా కులాలు మతం చూడటం అంటే ఎంత దారుణం అంటే ఇది.
అవును.
అంటే నీకు ఒక నొటోరియస్ క్రిమినల్కి కులం కారణంగా నువ్వు మద్దతు ఇస్తావా అంటే కులం చూస్తావా నువ్వు నేరస్తుడి విషయంలో?
ఇస్తా అంతే.
ఇది ఇటీవల మొన్న ఈ మధ్యన కందుకూరులో జరిగిన మర్డర్ కేసు కూడా వాళ్ళిద్దరు కొట్టుకు సస్తే ఒక ఆయన చచ్చిపోయాడు, ఒక ఆయన చచ్చిపోయాడు, ఒక ఆయన చంపేశాడు.
కమ్యూనిటీలు తిరగ తీసుకొచ్చారు తిరుగు.
వాళ్ళిద్దరిది వాళ్ళ వాళ్ళ అంతకుముందు స్నేహితులు, ఒకరి దగ్గర ఒకరు పని చేసుకున్నారు, వీళ్ళంతా ఏదో ఉంది.
అవును.
దానికి కులాలను ఆపాదిస్తారు. పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోతే దానికి క్రైస్తవులంతా మతం రెచ్చగొట్టడానికి వాళ్ళ రాష్ట్రం అంతా సీసీ కెమెరా వాళ్ళకి పెద్ద పని పెట్టారు పోలీసు వాళ్ళకి.
దళిత దళిత సమాజం. <laughs> అవును.
ఇలా మాట్లాడిన వాళ్ళు ముఖం మీద జరిసేసి కూర్చోబెడితే ఇంత ఇంత తీయక్కర్లేదు.
అవును.
వీళ్ళు కూడా అతి పోలీసు వాళ్ళు కూడా. ఇప్పుడు ఆ బెన్నిలింగం అన్నవాడు రప్ప రప్ప నరికేస్తానంటే నరికిరా రా రా చెప్పి నాలుగు పీకితే దెబ్బకి దారిలోకి వస్తారు. అంతేగాని వాళ్ళు అడిగినప్పుడు అలా చెప్తున్నారు అనుకోండి హర్ష కుమార్ వీళ్ళకన్నా, వాళ్ళు ఇంకా ప్రశ్నలు వేస్తారు. చెప్పే అడిగేవాడికి చెప్పేవాడు లోకమని వాళ్ళు అడుగుతుంటారు, వీళ్ళు చెప్తూ ఉంటారు. సమాధానం చెప్పండి. మీకు కొన్ని విషయాల్లో అన్ని పిడిక్కి బియ్యానికి ఒకే మంత్రం ఉండకూడదు. ఎప్పుడు ఎలా స్పందించాలో అలా స్పందిస్తే అందరూ దారిలో ఉంటారు.
అవును.
అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో చంపేసి ఇంటి డెలివరీ ఇస్తే నువ్వు ఎవడో మాట్లాడ్డా. వచ్చిన కుర్రోడిని, గౌడు కుర్రోడిని తగలబెడితే అడిగేవాడు ఉండడు, శిరోముండం చేస్తే మాట్లాడేవాడు ఉండడు. తెలుగుదేశం వచ్చినప్పుడు ఈ కులాల మతాలు రైలు తగిలేటత్తాలు ఈ అగ్గెట్టేటాలు కులాల మధ్య ఇవన్నీ మొదలవుతాయి. దీనికి ఇక్కడ డిఫరెన్స్ తెలుసుకుని పాలకులు కూడా ఏం చేయాలంటే ఫుల్ స్టాప్ పెట్టాలని ఆలోచించుకోవాలి.
రైట్.
ఇటువంటి ఎవడెలాంటి కులం గురించి మతం గురించి రేజ్ చేసి చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడంటే ముఖం పగిలిపోవాలి, అంతే సింపుల్. అప్పుడు రెండో వాడు మాట్లాడడానికి ఆలోచిస్తారు. ఇప్పుడు కందుకూరు విషయం ఉంది. ఒక హోంమంత్రి, ఒక మంత్రి, ఎమ్మెల్యే ఎంతమంది వచ్చి మాట్లాడే సీన్ ఉందండి అక్కడ. అక్కడ ఎమ్మెల్యే సాల్వ్ చేసుకోవాలి.
అవును.
ఆ నియోజకవర్గం ఇద్దరు తెలుగుదేశం వాళ్ళే, పార్టీ పరంగా రెండు కులాలు వేరైతే ఉండొచ్చు కానీ పార్టీ పరంగా వాళ్ళిద్దరు తెలుగుదేశం వాళ్ళే. కుటుంబంలో ఆ కక్షలు ఉన్నాయి, అటు చంపేసి ఢిల్లీ అతను అరెస్ట్ చేశారు. వాళ్ళకి న్యాయం జరిగేలాగా న్యాయం జరుగుతుంటే అతను అరెస్ట్ జరగడం, వాళ్ళ కుటుంబానికి సాయం, అది ఎమ్మెల్యేతో సరిపోద్ది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా గొడవ అయిపోయేంత అవ్వలేదు అనుకున్నది. జనసేన టీడీపీ మధ్య అగాధం సృష్టించడానికి ట్రై చేశారు. అసలు అగాధం సృష్టించడానికి ట్రై చేశారని భయపడతాం ఏంటి?
అగాధం సృష్టించడం ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటారు అలాగా.
అవును, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు జరుగుతూనే ఉంటాయిగా.
మేము అంత సెన్సిటివ్గా ఏముంది ఇక్కడ? జనసేన టీడీపీ పవర్లో ఉన్నారు, వాళ్ళిద్దరిదే బాధ్యత ఏం జరిగినా వాళ్ళ తరపున వాళ్ళు అరెస్ట్ చేయరు పోలీస్ డిపార్ట్మెంట్. ఇలా ఇలాగే అనేక అంశాలండి. ఇప్పుడు ఏది జరిగినా, లేకపోతే అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెడతాడు ఒకడు, దాన్ని సెన్సిటివ్ చేస్తారు, లేకపోతే కైకలూరులో గొడవ జరుగుద్ది. ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ట్రై చేస్తున్నారు వీళ్ళు. కొంత కొన్ని చోట్ల దళితులకి కాపులకి మధ్య, కొన్ని చోట్ల కాపులకి కమ్మారికి మధ్య, రెడ్లకి వేరే వాళ్ళకి జరిగితే మాత్రం మూసు కూర్చుంటారు, ఎవడే మాట్లాడ్డారు.
<laughs>
అర్థమైందండి? అది ఎలాంటి దౌర్జన్యాలు బయటికి రాకుండా అనేకం జరుగుతూ ఉంటాయి. అసలు దాని గురించి మాట్లాడే మాట్లాడే ఎవడన్నా ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఎందుకుంటారో అర్థం అవట్లా. ఇదేంటంటే కొంతమంది నాయకులు డెఫినెట్గా వాళ్ళ తరపు పని చేస్తున్నారు స్పష్టంగా తెలిసిపోద్ది. తెలిసిపోయినప్పుడు దాన్ని ఇగ్నోర్ చేయాలి. ఎక్కువ చేయ నువ్వు ఎక్కువ చేస్తే తోలు తీస్తారు, నువ్వు మూసుకు పో అని చెప్పాలి డైరెక్ట్గా. అది చెప్పకుండా వాళ్ళకి సమాధానం చెప్తుంటే వీళ్ళు ఇలాగ ఉంటుంది.
రైట్.
మీరు అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఇది డెఫినెట్గా ఇది పెద్ద ఇష్యూ అవును, చాలా పెద్ద ఇష్యూ చేయడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళు.
అవును,
వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వానికి ఈ సెన్సిటివ్ ఈ సున్నితత్వాన్ని భరించాల్సి వస్తుంది. రాష్ట్ర అభివృద్ధి చేయాలా, సంక్షేమం అమలు చేయాలా, ఇంకో పక్కన మచ్చ ఈ పొడపంలాగా తిరిగితే ఎవరిని కరుస్తాడో తెలియకుండా జగన్మోహన్ రెడ్డి.
వీళ్ళ కుట్రలను భగ్నం చేయాలి.
దీని అంతటికీ పరిష్కారం వంద ప్రశ్నలకు ఒకే తాళం, అతను లోపల పారదొప్పితే ఇక గొడవ వదులుతుంది. ఆ పనులు చేయకుండా ఏదో అయిపోద్ది అన్నట్టు చూస్తున్నారు.
<laughs> రైట్.
ఇది చాలా దారుణంగా ఉందండి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. ఇలాగే కులాల కుంపట్లో రగిల్చుకుని ఉంటే ఏ కులం ఎవడ కూడెడద్దండి, వీళ్ళకి అర్థం అవ్వట్లేదు.
అవును
ఇప్పుడు ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే సహాయం చేయాలి కదా కనీసం. ఇలాంటి దెబ్బలాటలు పెట్టి బదులు ఏ కులంలో ఉన్నా సరే వాళ్ళ ఇబ్బందులు ఉన్న వాళ్ళు సహాయం చేసి అభిమానం అలా చూపించుకోవాలి.
అవును
అంతేగాని ఎదటి కులాల మీద ఏడితే వాళ్ళ కులం మీద అభిమానం ఉందంటే అలా కుదురుతుంది. ఇప్పుడు మీ మీ కులం ఉందా, నాకు రాదు, నా కులం ఉంది, నా కులంలో ఎవరైనా కష్టం ఉన్నారనుకుంటున్నా వాళ్ళకైనా సహాయం చేయడానికి ప్రయత్నం చేయాలి.
అవును.
అలా చూపించుకోవాలి అభిమానం, అంతేగాని ఎదటోడి మీద ఏడవకూడదని నా ఉద్దేశం.
ఆ ఎమ్మెల్యే అయినా అక్కడ బాధితుల దగ్గరికి వెళ్ళి పరామర్శించి కొంచెం గట్టిగా మీకు ఎందుకమ్మా నేనున్నానని చెప్పేసి అంటే ఒక మాట అయిపోయేది ముందు అసలు.
అయిపోయేది, అతను లేట్గా స్పందించడేమో మరి.
రైట్ రైట్.
అది
ఇది దాని తర్వాత ఇప్పుడు మనం ప్రక్కన ఇటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు తాజాగా కూడా మరొక మాట, ఏదేమైనా సరే కూటమి పదిహేను ఏళ్ళు కలిసే ఉంటుంది అని మరోసారి కుండబద్దలు కొట్టారు. సో ఇక్కడ ఈ ఇన్సిడెంట్, సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ అనేవి ఒకదాని తర్వాత ఒకటి జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడిన మాటలు కావచ్చు, అప్పుడు కామినేని బాలకృష్ణ మాటలు, దాని తర్వాత ఇప్పుడు కందుకూరు ఇన్సిడెంట్ ఒకటి, ఇలా చెదురుముదురుగా అక్కడక్కడ ఏదైనా జరిగినా అసలు వాటికి ఎక్కడా కూడా తావు లేదు అనే దానికి నిదర్శనంగా పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు నేను అనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు వాళ్ళ ప్రయత్నాలని pawan kalyan గారు పసిగట్టాడు, ఎలక్షన్ ముందే పసిగట్టాడు. చాలామంది ఓవర్ యాక్షన్ ట్రై చేయడానికి ట్రై చేశారు. ఈ పొత్తు పొత్తు చెడగొట్టడానికి రకరకాల ప్రయత్నం చేస్తే చంద్రబాబు వాళ్ళతో మాట్లాడుతూ మానేశాడు pawan kalyan గారు.
అవును అవును
ఆయనకు అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ మీరందరూ మనందరం మెచ్చుకోవాల్సింది ఏంటి తెలుసా అండి, రాష్ట్రంలో ఒక రకమైన విధ్వంసం కానీ దుర్మార్గమైన ఎత్తుగడలు కానీ సాగకుండా ఉండడానికి ఆయన సంయమనం కారణం. టీడీపీ ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే వాళ్ళు అలాగా ఉంటారు సంయమనంతో.
అవును.
ఎందుకంటే వాళ్ళు తెలిసి ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటే కాబట్టి నువ్వు మూసుకుని ఉంటే మంచిది అనుకుంటారు వాళ్ళు. అదే దానికి ఇంపార్టెన్స్ కూడా ప్రతిస్పందించకూడదు అనుకుంటారు. అది తప్పే, స్పంది ప్రతిస్పందించకపోవడం కూడా తప్పే, అది కూడా లోకు కడతారు, రిపీట్ అవుతూ ఉంటాయి.
దానివల్ల కదా రిపీట్ అవుతా ఉంది.
pawan kalyan గారు ఏం చేయాలంటే ఈ టైప్ ట్రై చేసిన వాళ్ళు ఆ పక్క తోసేసాడు, దాంతో కొంత సద్దుమణిగింది. అయితే ఆయన పదే పదే చెప్తూ వచ్చాడు, మీరు ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా, మీరు ఎంత కుట్రలు చేసినా ఈ పొత్తు సాగుద్ది, ఎందుకంటే రాష్ట్రం కోసం మనం ఎలాంటి బాధ వచ్చినా మనం కలిసిమెలిసి నడవాల్సిందే అనేటువంటి ఒక మెసేజ్ ఇచ్చాడు ఆయన.
ఎన్ని కుయుక్తులు పన్నినా అవును,
దీనివల్ల ఎవరిని రెచ్చగొట్టినా రెచ్చ కానీ ఇక్కడ జనసేన శ్రేణులు, టీడీపీ శ్రేణులు చాలా సంయమనం పాటించినాయండి. మామూలుగా చిన్నగా అగ్గేస్తే రెచ్చిపోతారు సాధారణంగా, ఎవరికి పెట్టుబడి ఉందంటే దెబ్బలాటలు మాట్లాడుకుంటామే కదా.
కరెక్ట్.
ఇవన్నీ కందుకూరు ఇన్సిడెంట్ కానీ లేకపోతే ఏ ఇన్సిడెంట్లో జరిగిన చిరంజీవి గారి, బాలకృష్ణ గారు, చిరంజీవి గారిని ఏం అనలేదు అతను, అయినా సరే దాన్ని ఎలా రేజ్ చేయరు చూసారా. మీకు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అలాగా తీసుకెళ్ళి అలా అనేస్తూ ఉంటారు, వీళ్ళేమో సెన్సిటివ్గా ఉందని మాట్లాడరు, డైరెక్ట్గా దాడి చేస్తున్నారు ఎవడో ఒకటి పేరుతోటి.
అవును
ఇక్కడ మాట్లాడాల్సింది ఎవరంటే అండి, తెలుగుదేశంలో ఉన్న కాపు నాయకులు మాట్లాడాలి, కాపు మంత్రులు మాట్లాడాలి. ఎందుకంటే జనసేన అంత గొప్పగా మాట్లాడుతున్నప్పుడు, pawan kalyan గారు అంత గొప్పగా మాట్లాడినప్పుడు, తెలుగుదేశంలో ఉన్న నిమ్మకాయ చినరాజప్ప మూడు సార్లు వరుసగా ఎమ్మెల్యే అయ్యాడు, డిప్యూటీ సీఎం చేశాడు ఆయన.
అవును,
ఏంటండి ఆయన ఎందుకు మాట్లాడలేదు దీని మీద?
హోమ్ మినిస్టర్ కూడా చేశారుగా.
హోమ్ మినిస్టర్ చేశాడు కదా. నారాయణ గారు మొన్న వెళ్ళాడు, వెళ్తాం కాదు మాట్లాడాల్సింది మాట్లాడాలి కదా, ఆయన ముఖ్యమైన స్థానంలో ఉన్నారు కదా.
అవును.
బోండా బొమ్మ లేకపోతే ఇలాంటి వాళ్ళందరూ మాకు మంత్రి పదవులు కావాలనుకునే వాళ్ళందరూ కూడా మరి పార్టీ కోసం ఏం చేస్తారు? వాళ్ళంతా సైలెంట్. గంటా శ్రీనివాసు వీళ్ళందరూ ఎందుకు ఊరుకుంటారు ఇలాగా? ఇది వైఫల్యం పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఉన్న మైనస్, అది ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళే మాట్లాడాలా, ఇంకోళ్ళు ఎవరన్నా మాట్లాడితే అది అగ్గంటుకున్నట్టు ఉంటుంది.
అవును
వాళ్ళు మాట్లాడి ఇది కుల రాజకీయాలు చేయకుండా బాబు, కులానికి దీనికి ఏం సంబంధం ఉందరా అని ఒక మంచి మాట వాళ్ళ నోట్లోంచి ఎందుకు రాలేదు? ఆ pawan kalyan గారు తీసుకున్న బాధ్యతలు ఎందుకు తీసుకోలేదు? ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు, డిప్యూటీ సీఎం గారు తీసుకున్నాడు. మరి వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కదా, వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు?
అవును అవును.
అంటే ఎందుకైనా మంచిది, ఆ కుల కార్డు అలా ఉండొచ్చు, అలా ఆ టెన్షన్ తోటి అలాగే ఈ ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయొచ్చు అనుకుంటున్నారేమో తెలియదు నాకు పార్టీని.
హ్మ్. హ్మ్.
అంటే ఆ సెన్సిటివ్నెస్ అలా ఉండొస్తే చంద్రబాబు గారు వాళ్ళనే మనకు ఆ ఇష్యూ ఉంటుంది అలాగా అలా అదుపులో ఉంటారులా అనుకున్నారేమో కూడా తెలియదు నాకు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏంటండి వాళ్ళు మాట్లాడాలి, దురదృష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా యనమల రామకృష్ణుడి గారు మాట్లాడవచ్చు, పెద్దలు వీళ్ళందరూ పెద్దలు కదా పార్టీకి ఎప్పటి నుంచి ఉన్నవాళ్ళు.
అవును.
ఈ పార్టీ ఎలాగుంది, ఇది కులాల పునాది మీద లేదు, కేవలం బీసీలు వెన్నుముకగా ఉన్న పార్టీ ఇది అనేటువంటిది వాళ్ళు తెలుసు. తెలిసినప్పుడు ఇది సామాజిక న్యాయం ఎలా పాటిస్తుంది అనేటువంటి అందరికంటే బాగా తెలిసిన వాళ్ళే.
అవును. వాళ్ళు మొదటి నుంచి ఉన్నవాళ్ళు కదా!
ఎందుకంటే ఎక్కువ ఫ్రూట్ కొరుకుతున్నది వాళ్ళే, తెలుగుదేశం ఫ్రూట్ని.
హ్మ్. అవును. అవును.
కాబట్టి వాళ్ళు మాట్లాడాలా, ఎందుకోసం మాట్లాడరు?
హ్మ్.
మిగతా వాళ్ళకి ఎవరికి బాధ్యత లేదు, వాళ్ళే మాట్లాడాలా.
సో, ఇప్పుడు ఈ పదిహేను ఏళ్ల ప
ఇప్పుడు తోట త్రిమూర్తులు ఉన్నాడు, ఆయన వచ్చి మాట్లాడాడు.
హ్మ్.
ఇంకా ఎవరెవరో ఉన్నారు, వాళ్ళంతా ఎవరో స్వాములు ఎవరో వీళ్ళందరూ వచ్చి మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
మరి వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు? వీళ్ళకి ఏంటి భయం
మరి దానికి ప పార్టీ హైకమాండ్ కూడా కొంచెం గట్టిగా చెప్పాలి, ఇలా మాట్లాడమని చెప్పేసి.
అంటే,
ఎందుకంటే ప్రతిదీ ఈ బాబు గారో, లోకేషో ఉండి చూడలేరు కదా!
అదేనండి తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు అనేటువంటి సామెత ఉంటుంది.
హ్మ్.
పదవుల పంపకాల్లోనూ, పార్టీలోనూ, టికెట్ల విషయంలోనూ, పార్టీలో భాగస్వామ్యంలోనూ, అధికారంలో అన్నట్లు వాళ్ళకి ప్రా ప్రాధాన్యత కావాలని కోరుకుంటున్నారు.
హ్మ్.
మిగతా దానికేమో ఇలాగా వాళ్ళు కూడా అలాగ ఉంటున్నారు. ఇప్పుడు వాళ్ళ ఒక బాధ ఉండి ఉండొచ్చు, కాపుల కోట అంతా కూడా జనసేనకి ఇచ్చాం కదా అని మాకు ఇవ్వట్లేదనే బాధ ఉందేమో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
మరి పొత్తు కావాలి, త్యాగాలు వద్దంటే కుదరదు కదండీ!
ఇప్పుడు ఇలాంటివన్నీ ఉంటాయి కొంచెం బాధ అయినా సరే పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళకి ఉంది కదా.
అదే కదా! హ్మ్.
ఏంటండి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కాపులేం దూరం కాదండి. ఆ పార్టీకి ఎప్పుడు గోదావరి జిల్లాల్లో ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన సంపూర్ణ విజయం ఉందంటే కాపులు భాగస్వామి లేకుండా ఎందుకుంటుంది విజయం?
అవును.
ఇది గమనించుకోవాలి వాళ్ళు కూడా, ఆ నాయకులు కూడా.
హ్మ్.
పార్టీ అధిష్టానం అది గుర్తించి వాళ్ళు గౌరవించి వాళ్ళకి అన్ని పదవులు హోదాలు అన్నీ ఇస్తుంది. మరి అది సేమ్ అదే పార్టీకి ఇవ్వాలి కదా, పార్టీ నుంచి ఏం తీసుకుంటున్నాం పార్టీకి అది ఇవ్వాలి కదా వాళ్ళు.
రైట్.
ఇక్కడ ఈ అభ్యంతరాలు ఉన్నాయి చాలామందికి.
హ్మ్.
ఇది అనుకుంటున్నారు జనరల్గా టాకు, కాపు నాయకులు కదా స్పందించాల్సింది, వాళ్ళు ఎవరు మాట్లాడకపోవడం దారుణం అని అంటున్నారు.
సో, ఇప్పుడు ఈ పదిహేను ఏళ్ళు అని pawan kalyan గారు అన్నదానికి వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటంటారు ఇక?
మీకు వైసీపీ గురించి మీరు నేను వర్రీ అవుతున్నాం కానీ వాళ్ళు కులాల చిచ్చు పెట్టడానికి దిగజారారంటేనే వాళ్ళ పని అయిపోయినట్లు లెక్క.
హ్మ్. హ్మ్.
అంటే మేము ఇది చేస్తాం, అది వీళ్ళు చేసిన తప్పు అని చెప్పుకోవటం మానేసి కులాల రేంజ్ దిగిపోయి జరిపి వీళ్ళ మీద వీళ్ళు వీళ్ళు ఇడిపోతే చాలు అనుకుంటున్నారు అంటేనే వాళ్ళు వాళ్ళు దిగ దిగజారుడుతాను.
హ్మ్. అవును. హ్మ్.
ఇడిపోయినా కానీ ఈ ప్రభుత్వం పట్ల విశ్వాసం ఉన్నదని ప్రజలు ఈ అతను రాకూడదు అనుకుంటే వీళ్ళు ఇడిపోయినా కానీ పని జరిగేద్ది మళ్ళీ.
హ్మ్.
అర్థమైందండి?
హ్మ్.
కలిసి ఉంటే కలదు సుఖం, హ్యాపీ.
అవును.
విడిపోయినా కానీ జగన్ నేను తెచ్చుకోరు వీళ్ళు ఈ జనం. ఎందుకంటే అతను అలాంటి భయం పెట్టాడు. వాళ్ళ స్థాయి పూర్తిగా దిగజారిపోయేంత కులాలు మతాలు ఈ గొడవల మీద ఆధారపడి ఉన్నారు. అయితే వాళ్ళని అదుపు చేయడంలో ప్రభుత్వం కొద్దిగా సంయమనం పాటిస్తుంది, సహనంగా ఉన్నారు. అది దానివల్ల మేలా కీడ అనేటువంటిది రాబోయే రోజుల్లో తెలుస్తుందండి. ఇప్పటికే ఇది ఇలా ఇలా సహనం సంయమనం పాటించడం ఒక రకంగా మంచిదే అనిపిస్తుంది, ఒక రకంగా ఇది తగదు అనిపిస్తుంది.
అవును.
ఒక రకంగా మంచిది ఏంటంటే ఈ అభివృద్ధి ఈ కార్యక్రమాలు అన్నట్లోకి ఆటంకాలు లేకుండా ఉండాలంటే చూసి చూడనట్టు పోయి తర్వాత చూసుకుందాంలే అన్నట్టు ముందు అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమంలో పోతున్నారు. మాలాంటి వాళ్ళు ఏమనుకుంటున్నామంటే ఇలాగ అడ్డం పడుతున్నప్పుడు ఒక అడుగు ముందుగా కాళ్ళకి అడ్డం పడుతున్నారు, ఈ ఈ అడ్డాలు తొలగించుకుంటే మంచిది కదా అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు.
అవును.
ఈ దీని మధ్య అటు ఇటుగా ఉండి కొంచెం ప్రభుత్వం మీద కోపం ఉంది జనాలకి. వీళ్ళు అది అభివృద్ధి చేయట్లేదు, సంక్షేమం చేయట్లేదు అని కాదు, వీళ్ళు ఇష్టమైన మాట్లాడుతుంటే వీళ్ళు ఉడికిపోతున్నారు.
అని లేదు అవును.
ఇలాంటి కులాల మధ్య కుంపటి ఇది అగ్గి పెడుతున్నారు, ఇది కుట్రపూరితంగా జరుగుతుందని అందరికీ తెలిసినా కానీ వాళ్ళు సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడతారు.
అవును,
దానికి వీళ్ళ వైపున సరైన కౌంటర్ ఉండదు, లే సరైన కౌంటర్ ఉండదు సరికదా, మేము చెప్పాం మేము మేము మాట్లాడాం కాబట్టి వాళ్ళు వచ్చారన్నటువంటి పరిస్థితి తీసుకొచ్చి పెడుతున్నారు.
అదే కదా ప్రాబ్లము.
ఇది ఒక దౌర్భాగ్యకరమైన దురదృష్టకరమైన
మీరు చెప్పిన దాంట్లో ఒక వ్యాలిడ్ పాయింట్ ఉందండి. ఇప్పుడు ఈ కందుకూరు ఘటన ఒకటనే కాదు, ఉదాహరణకి మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఎపిసోడ్ కావచ్చు, ప్రీవియస్గా కావచ్చు, క్యాబినెట్లోని మంత్రులు పెద్దగా స్పందించట్లా, అంటే అనుకున్న స్థాయిలో ఉండట్లా.
ఏదన్నా
ఎందుకని అంత రిలాక్స్ అయిపోయారంటారు?
రిలాక్స్ అయిపోవడం కాదండి, మనకి ఎందుకు వచ్చిన గొడవ, రేపు ఎవరితో ఏం అవసరం ఉంటుంది, ఆ పార్టీ ఈ పార్టీ వైరం లేదు వాళ్ళకి. ఇప్పుడు మన ఇంటర్ మన ఇంటర్వ్యూ ముందున విజయవాడ నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు, శర్మ గారు.
వైరం ఉందని కాదుగా.
ఆయన స్థలం గౌతమ్ రెడ్డి అన్నవాడు దొబ్బేసి బిల్డింగ్ కట్టేశాడంట.
ఓహో.
అక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ పోలీస్ కానీ మున్సిపల్ శాఖ కానీ ఎవరూ సహకరించట్లేదట. మరి నేనేం చేయగలనండి, ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు మీకు మీకు తరపున నిలబడలేనప్పుడు నేనేం చేయగలను అంటే, ఏమోనండి మీరు మాట్లాడితే ఏమైనా పని జరుగుద్దేమో అనుకుంటున్నాను అన్నట్టు. మాట్లాడితే ఏం పని జరుగుద్ది? ఇప్పుడు ప్ర ఇక్కడ సామాన్యుడైన ఒక బ్రాహ్మణుడు, కులాన్ని ఎందుకు తీసుకొస్తున్నానంటే అతనికి గాడ్ ఫాదర్లు ఎవరు లేరు అక్కడ.
అవును.
ఏంటండి అతను ఇప్పుడు మల్లాది విష్ణు ఉన్నాడంటే వాళ్ళంతా వైసీపీ పార్టీ వాళ్ళు. ప్రత్యర్థి పార్టీలే ఏమీ చేయలేనప్పుడు, ఉన్న వాటి అధికారులు ఏం చేయలేనప్పుడు అతనికి న్యాయం ఎలా జరుగుద్ది?
అధికారంలో ఉన్న పార్టీలు ఇప్పుడు ఏం మాట్లాడతలేదు.
అలా ఐఏఎస్ అధికారులు వాళ్ళు కూడా మాకెందుకంటే మాకు ముప్పై ఏళ్ళ కెరీర్ ఉంది, ఏ పార్టీ అధికారులకు వద్ద ఎవరినేమంటే మాకేం కష్టం అనుకుంటున్నారు. అతని పరిష్కారం ఎలాగా? ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆవేదన కలుగుతూ ఉంటుంది. ఏంట్రా ఇది, ఎవడు ఏం చేయలేకపోతున్నాడా అనిపిస్తూ ఉంటుందండి. అంచేత ఎవరికాడు నోరు మూసుకుని ఇప్పుడు మాట్లాడతలేదు, ఎవరు మాట్లాడరండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇంత విజయం సాధించిన తర్వాత కూటమి ప్రభుత్వం వీళ్ళు ప్రజల పట్ల ఉండాల్సినంత బాధ్యతగా లేరనే అనిపిస్తుంది ఒక రకంగా చెప్పండి. అభివృద్ధి సంక్షేమం సూపరు, దాంట్లో తిరిగేలేదు.
వాటితో పాటు లా అండ్ ఆర్డర్ కూడా ఉండాలి కదా.
ఈ ఎమ్మెల్యేలు మంత్రుల విషయంలో ప్రజల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా కొంచెం బాధపడుతూ ఉన్నారు, ఏంటి ఇలా జరుగుతుంది, సరైన సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇంకా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకుల తాలూకు దోష దౌర్జన్యం దుర్మార్గం సాగుతున్న వాళ్ళ మాటలు వినలేకపోతున్నాం అని బాధపడుతున్నారు.
Right, thank you sir.